ఒరే హర్షగా, మీ అమ్మకి నేను ఇంకేమీ చెప్పనురా అంటూ కణకణలాడిపోయాడు మా నారాయణ రెడ్డి వాళ్ళ షడ్డకుడి కొడుకు రిసెప్షన్ అయ్యాక. ఏదో అయింది ఆ రిసెప్షన్కి మా అమ్మ అటెండ్ అయ్యాకని నవ్వుకున్నా. మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చి చెప్పరా ఏమైందో అన్న వినడానికి సిద్ధపడుతూ. పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చినప్పుడు మీ అమ్మ అడిగారా అమ్మాయి ఏమి చదివింది ఎలా ఉంటుందని. పర్వాలేదమ్మా అమ్మాయి బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం బొద్దుగా ఉంటుందని చెప్పా. నిన్న రిసెప్షన్లో ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నల ముందు అదేమిటి మా నారాయణ అట్టా చెప్పాడు, అమ్మాయి ఇంత బాగుంటే అని చెప్పేసింది మీ అమ్మ అంటూ లబలబలాడాడు వాడు. మొన్నటికి మొన్న మా ఆవిడ నాకు వార్నింగ్ ఇచ్చింది, ఇక మన ఇంటికి ఎవరినైనా భోజనానికి పిలిచావో చంపేస్తా నిన్నని. ఏం జరిగిందో చెప్పంటూ మా ఆవిడ వలిచే చిక్కుడుకాయలు వలవడంలో సహాయం చేస్తూ వంకతో అడిగా ఏదో అయిందనుకుంటూ. మీ మేనత్త కొడుకు గోపాలన్న వాళ్ళ కుటుంబాన్ని భోజనానికి పిలిచాం కదా, ఆయన భోజనాల దగ్గర నన్ను పొగుడుతూ నీకు చాలా ఓపికమ్మా, ఇన్ని రకాలు ఎలా చేసావు, అన్నీ చాలా బాగున్నాయి అనగానే మీ మమ్మీ గోపాలయ్య ఆ చికెన్ బిర్యానీ జింజర్ చికెను ఇప్పుడే అంగార హోటల్ నుంచి, ఈ కొబ్బరి పచ్చడి ఆ టొమాటో చిక్కుడు కూర నిన్నటివి ఇప్పుడు వేడి చేసినవంటూ మా ఆవిడ మొహంలో కోపం చూసి ఏందే ఆ కోపం, వీళ్ళెవరు మనవాళ్లే కదా అంటూ ఓ నవ్వు నవ్విందట. నాన్న నాన్నమ్మతో ఇంక మా గురించి ఏం చెప్పకంటూ ఓ రోజు నా కూతుళ్ళు నా మీద యుద్ధానికి వచ్చారు. ఏందమ్మా అంటే అత్తమ్మోళ్లతో మాట్లాడుతూ ఆ చిన్నది ఎప్పుడు బలహీనమే, దానికి ఎప్పుడు ఆయాసమే అని చెప్తుంది. అదేమిటి నాన్నమ్మ అంటే వాళ్ళు మీ అత్తలే, మీరంటే వాటికి ప్రాణమే అంటుందని కంప్లైంట్. మొన్నటికి మొన్న మీ నాన్న అమెరికా నుండి జాబ్ పోతే వచ్చేసాడా లేదా నా కోసమే వచ్చేసాడా అని అడిగింది. నువ్వు ఆమె కోసమే కదా పరిగెత్తావంటూ వాళ్ళు కైమన్నారు. కానీ పిల్లకాకులకేమి తెలుసు, మా అమ్మకు అందరూ తన వాళ్లే, ఆమెకి స్వపర భేదం లేదు తెలియదు అని. వాళ్ళకేం తెలుసు నేను తన కోసమే వచ్చానని పదే పదే తెలుసుకుని ఆమె పడే సంతోషం. నేను డిసైడ్ అయిపోయా, మా అమ్మ గురించి నాకు తెలుసు, ఆమె మనసు ఎంత మంచో, మాట దాయలేనంత మంచి. కాబట్టి ఆవేశపడే వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి ఇక చెప్పండిరా మీరు అంటూ హాయిగా నవ్వడమే. ఏమంటారు? ఈ వయసులో చిన్నపిల్లలు అయిపోయి అందరూ మనవాళ్లే, వాళ్ళతో మనకు రహస్యాలు ఏమిటనుకుని అప్పుడప్పుడు మనకు షాకులు ఇచ్చే అమ్మలందరికీ నా నమస్సులు. కొసమేరిపోయిందంటే ఈ కథ చదివి మా మేనకోడలు మామయ్య నువ్వు ఇంకోటి మర్చిపోయావు అంది. అది కూడా యాడ్ చేస్తున్నా. సుప్రియ కస్టర్డ్లోకి అరటిపళ్ళు లేవని హైరాణ పడుతుంటే ఆ గోపాలయ్య వాళ్ళు భోజనాలకు వస్తూ ఎలా నువ్వు తెస్తారులేవే అని వాళ్ళు తెచ్చారు చూడని వాళ్ళ ముందరే ప్రకటించేసిందట మా అమ్మ. మా ఆవిడ పళ్ళు పటపట ఇప్పుడు నాకు గుర్తొస్తున్నాయి.